కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు 2 రోజుల పాటు తిరుపతి, తిరుమలలో పర్యటించారు. మొదటి రోజు తిరుపతిలో సమాచార మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. Doordarshan, All India Radio channels పనితీరు, పత్రికా సమాచార కార్యాలయం PIB అందిస్తున్న సమాచారం తెలుసుకుని పలు సూచనలు చేశారు. సమాచారాన్ని మరింత వేగంగా ప్రజలకు అందించాలని తెలిపారు. రెండవ రోజు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయంలో టీటీడీ అధికారులు సంజయ్ జాజు దంపతులకు స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లను చేశారు. రంగనాయకుల మండపంలో వేద పండితులు సంజయ్ జాజు దంపతులను ఆశీర్వదించి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు. త్వరలో జరుగుతున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియను సజావుగా నిర్వహించాల్సిన బాధ్యత పోలీసులు, ఎన్నికల సంఘంపై ఉందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. తిరుపతిలోని సిపిఐ కార్యాలయంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల తర్వాత పలుచోట్ల ఘర్షణ వాతావరణం చోటు చేసుకుందని, అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. తిరుపతి జిల్లాలో గర్భస్థ పిండ లింగ నిర్ధారణ చట్టంను పటిష్టంగా అమలు చేయాలని, ఉల్లంఘనా చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో గర్భస్థ పిండ లింగ నిర్ధారణ చట్టం అమలుపై జిల్లాస్థాయి సూచనా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో ఆడపిల్లల పట్ల వివక్షత ఉండకూడదని, చట్టాన్ని కఠినంగా అమలు చేయడం ద్వారా భ్రూణ హత్యలను నివారించవచ్చునని పేర్కొన్నారు. జిల్లాలో ప్రతి నెల అన్ని స్కానింగ్ కేంద్రాలలో తనిఖీలు నిర్వహించాలన్నారు. గర్భస్థ పిండ లింగ నిర్ధారణ పరీక్షలకు పాల్పడుతున్న స్కానింగ్ కేంద్రాల గుర్తింపు రద్దు చేస్తామని తెలిపారు. లింగ నిర్ధారణ చేసేవారికి 50,000 రూపాయల జరిమానాతో పాటు 3 సంవత్సరాల శిక్ష ఉంటుందని తెలిపారు. తిరుపతి జిల్లాలో 215 స్కానింగ్ కేంద్రాలు ఉన్నాయని తెలిపారు. లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతున్నాయని సమాచారం తెలిసిన వారు 102 లేదా 104 టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి తెలియజేయవచ్చునని తెలిపారు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ తిరుపతి జిల్లాలోని 7 నియోజకవర్గాలతో పాటు ఒక పార్లమెంటుకు సంబంధించిన ఈవీఎంలు తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో స్ట్రాంగ్ రూంలో భద్రత కొనసాగుతోందని అన్నారు. ఇప్పటికే 100 సీసీ కెమెరాలను స్ట్రాంగ్ రూమ్లతో పాటు కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా ఏర్పాటు చేశామన్నారు. కౌంటింగ్లో పాల్గొనే సిబ్బందికి ఇప్పటికే శిక్షణ ఇచ్చామని, సజావుగా కౌంటింగ్ ప్రక్రియ పూర్తి చేస్తామన్న నమ్మకం ఉందన్నారు. తిరుపతి స్మార్ట్ సిటీ కార్పొరేషన్ ద్వారా అభివృద్ధి పనులను వేగవంతం చేస్తున్నామని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ తెలిపారు. తిరుపతి నగరంలో జరుగుతున్న స్మార్ట్ సిటీ పనులపై అధికారులతో కమిషనర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తిరుపతి నగరంలోని కచ్చఫీ ఆర్ట్ బ్లాక్ వద్ద ఏర్పాటు చేస్తున్న కమాండ్ కంట్రోల్ సెంటర్ పనులను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. అలాగే సిటీ ఆపరేషన్ సెంటర్ పనులను వేగవంతం చేస్తామని పేర్కొన్నారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూనే వస్తోంది. గత వారం రోజులుగా భక్తుల రద్దీ రోజురోజుకు పెరుగుతూనే ఉంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దీంతో తిరుమలలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యానవనాలతో పాటు భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాలలో ఆహారం, పాలు, త్రాగునీరు అందించేందుకు టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. శ్రీవారి సేవకులు అన్నప్రసాదం, ఆరోగ్య, విజిలెన్స్ విభాగాలపై ప్రత్యేక దృష్టి సారించి అన్ని కీలక ప్రదేశాల్లో సేవలందిస్తున్నారు. ఇందులో భాగంగా శిలాతోరణం, బాటగంగమ్మ గుడి మార్గాలలో శ్రీవారి దర్శనం కోసం క్యూలైన్లో ఉన్న భక్తుల సౌకర్యార్థం 27 ప్రాంతాల్లో తాగునీరు, 4 ప్రాంతాల్లో అన్నప్రసాదాలు అందిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఆక్టోపస్ భవనం నుండి శిలాతోరణం వరకు ప్రత్యేకంగా 8 బస్సులు ఏర్పాటు చేసి ప్రతి నిమిషానికి భక్తులను చేరవేసేలా చర్యలు తీసుకున్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సముదాలయంలో ప్రతిరోజు 60,000 మందికి పైగా అన్నప్రసాదం అందించగా, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ క్యూలైన్లలో 50,000 మందికి అన్నప్రసాదాలు, ఉప్మా, పొంగల్ అందజేస్తున్నారు. భక్తుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో జూన్ 30వ తేదీ వరకు శుక్ర, శని, ఆదివారాల్లో వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. తిరుమలలో మే 17వ తేదీ నుండి 19వ తేదీ వరకు 3 రోజుల పాటు పద్మావతి శ్రీనివాస పరిణయోత్సవం తిరుమల తిరుపతి దేవస్థానం వైభవంగా నిర్వహించింది. నారాయణగిరి గార్డెన్స్లోని పరిణయోత్సవ మండపంలో ఏటా శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామికి అత్యంత వైభవంగా పరిణయోత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. 3 రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీ మలయప్ప స్వామిని మొదటి రోజు గజవాహనం, రెండో రోజు అశ్వవాహనం, చివరి రోజు గరుడ వాహనంపై ఊరేగించారు. అధిక సంఖ్యలో భక్తులు పరిణయోత్సవాలను తిలకించారు.